విజన్ అంటే అప్పులు చేయడమేనా అని వైసీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చంద్రబాబును సూటిగా ప్రశ్నించారు. అప్పుల్లో కూటమి ప్రభుత్వం దూసుకుపోతోందని ఎద్దేవా చేశారు. విజన్ అంటే అప్పులు చేయడమేనా అని వైసీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చంద్రబాబును సూటిగా ప్రశ్నించారు. అప్పుల్లో కూటమి ప్రభుత్వం దూసుకుపోతోందని ఎద్దేవా చేశారు. రాష్ట్ర చరిత్రలోనే ఇప్పటి వరకు ఎవ్వరూ చేయని విధంగా కేవలం ఆరు నెలల్లోనే ఏకంగా లక్షా పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్ల అప్పులతో టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక సరికొత్త రికార్డు సృష్టించిందని మాజీ మంత్రి బుగ్గన పేర్కొన్నారు. ఆర్థిక సంవత్సరం ముగింపునకు ఇంకా మూడు నెలలు ఉన్నప్పటికీ ఇన్ని కోట్ల అప్పులు చేయడం ద్వారా కూటమి ప్రభుత్వం చరిత్ర సృష్టించిందని ఆయన గుర్తు చేశారు. గత వైసీపీ పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగిందని, వినాశనం చూశామంటున్న కూటమి పాలకులు ఇప్పుడు తాము చేస్తున్న నిజమైన విధ్వంసాన్ని ఎలా సమర్థించుకుంటారని నిలదీశారు.
ఆ రోలింగ్ ప్లాన్ తొల్లుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ, అప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు, అంటే ఇది ఒక ఇరవై సంవత్సరాలకు, ఇది ఒక ఇరవై ఐదు సంవత్సరాలకు, మరొక ఇరవై సంవత్సరాలు. అయితే ఈ మూడుకి ఇంకా మదర్ ఉందన్నమాట, అంటే తల్లి. ఈ మూడు విజన్స్కు తల్లి. ఆ తల్లి ఏమి? మనసులో మాట, మనసులో మాట అని చెప్పి తను రాసిన ఒక పుస్తకం. అంటే ఇక్కడ నుంచి vision twenty twenty, twenty twenty నుంచి మళ్ళా sun rise Andhra, sun rise Andhra నుంచి స్వర్ణాంధ్ర. నాకు అర్థం కానిది ఏమంటే, సింపుల్గా ఒక సామాన్య మానవుడు ఏం కోరుకుంటారు? ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత ఇది కోరుకుంటారా? లేదా అయ్యా నిన్ను గెలిపించుకునేది ఐదు సంవత్సరాల కోసము, ఐదు సంవత్సరాలకు మీరు ఏం పరిపాలన ఇవ్వబోతున్నారని చెప్పి కోరుకుంటారా? మళ్ళీ ఇదైతే మాకు అర్థమే కాలే. మనకు మ్యాండేట్ ఎంత ఇచ్చినారు? మ్యాండేట్ మనకి ఇచ్చినది పబ్లిక్ ఐదు సంవత్సరాల కోసం. మళ్ళీ ఎందుకో కానీ ప్రతిసారి, ఎందుకంటే ఒకసారి కాదు ఇది, ట్వంటీ ట్వంటీ, సన్ రైజ్, స్వర్ణాంధ్ర. నాకు అర్థమైనంత వరకు, సామాన్య మానవునికి అర్థమైనంత వరకు కూడా మన మేనిఫెస్టోనే మన విజన్. ఎన్నికలప్పుడు ఏదైతే మన మేనిఫెస్టో ఇస్తామో అది మనకు యాక్చువల్గా విజన్. ప్రజలు కూడా ఓటేస్తుండేది ఎందుకు? మన మేనిఫెస్టోని చూసి ఓటేస్తున్నారు, మన మీద ఉండే క్రెడిబిలిటీని చూసి, విశ్వసనీయతను చూసి ఓటేస్తున్నారు. మన మేనిఫెస్టోను చంద్రబాబు నాయుడు గారు విజన్గా కన్సిడర్ చేస్తున్నారా, భావిస్తున్నారా కాదనేది నాకైతే ఇప్పుడు డౌటే. మేనిఫెస్టోను అసలు విజన్గా భావిస్తున్నారా, లేదా మేనిఫెస్టోను కంప్లీట్గా పక్కన పెట్టేసి ఈ డాక్యుమెంట్లే ముప్పై సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత అది పరిపాలనకు మార్గంగా చూసుకుంటున్నారా అనేది ప్రశ్నార్థకంగా తయారైందనమాట. ఇప్పుడు ఒకవేళ మేనిఫెస్టో మేనిఫెస్టోనే ఒకవేళ మనం తీసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరగడానికి ప్రధానమైన కారణము చంద్రబాబు నాయుడు గారు కూటమి, యాక్చువల్గా కూటమి కూటమి గెలిచేదానికి ప్రధానమైన కారణమేమి? Manifesto super six. దాని పేరు కూడా ఏమి? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఈ కాగితం పట్టుకొని కూటమి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్క ఇండ్లు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఇండ్లు ఉన్నాయో ప్రతి ఒక్క ఇంటింటికి ఇంటింటికి తిరిగి ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఒకరికి ఇద్దరు, ముగ్గురు, నీకు పదైదు, నీకు పదైదు, నీకు పద్దెనిమిది, నీకు ఇరవై, నీకు పదైదు అని లెక్కలేసి సర్టిఫికెట్లు ఇచ్చి సంతకాలు పెట్టి మరీ ఇంటికి ఇచ్చినారు. సామాన్య మానవుడు ఏమనుకోవాలా? ఊరికే ఇంట్లో కూర్చుంటే కూడా నాకు ఇవన్నీ వస్తుంటాయి కదా అనే ఒక ఆశ పడి పోని ఈ మేనిఫెస్టో ఇప్పుడు ఏం జరిగింది? ఆరు నెలలు అయిపోయింది కదా. సామాన్య మానవుడైతే ఇదే మీ విజన్ అని భావిస్తున్నారు కదా, ఇది మీ విజన్ అనే కదా ఓటేసిండేది, మిమ్మల్ని గెలిపించిండేది. ఏదో చేయబోయి ఏమో చేస్తానని చెప్పి ఏదో వాగ్దానాలు చేసి ఏదో విజన్ చేసి ఫైనల్ తీరి అసలు మొదటికే మొదటికి మోసం. మేము ఏ రోజు కూడా పెద్ద పెద్ద వాగ్దానాలు, విజన్లు, స్టేట్మెంట్లు ఏమి ఇవ్వలేదు. ఐదు సంవత్సరాలు మేనిఫెస్టోనే భగవద్గీత అన్నాం, మేనిఫెస్టోనే బైబిల్ అన్నాం, మేనిఫెస్టోనే ఖురాన్ అన్నాం. ఆ ప్రకారంగానే మా విజన్ అనే భావించి రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించినారు. ఇప్పుడు ఎవరైతే తాట తీస్తామని అంటున్నారో వాళ్ళు కూడా ఒక్కసారి గమనించుకోవాలి, ఏది మేనిఫెస్టో ఏది విజన్ అని. వాళ్ళది విజను, మాది యాక్షన్. మేము యాక్చువల్గా అమలు చేసి చూపించినాము, వాళ్ళని విజన్. ఏమన్నా ఎందుకు మీరు చేయడం లేదంటే కొత్తగా నేర్చుకున్నారనమాట. సర్వరోగ నివారణ ఏమనంటే మీరు విధ్వంసం చేసినారు, మీరు నాశనం చేసినారు, మీరు వినాశనం చేసినారు. ఓ నాశనం వినాశనం ఇది ఎట్లొస్తుందో కానీ వాళ్ళకి ట్యూటోరియల్స్ ప్రతి ఒక్కరు ఇదే, కింద కార్యకర్త నుంచి పై వరకు కూడా అందరు ఇదే వర్డ్సే. మూడు వర్డ్స్ అంటే మూడే పదాలు వాడతారు. పోనీ ఏం జరిగింది? ఈనాడు ఐదు నాలుగు రెండు వేల ఇరవై రెండు మరో శ్రీలంకగా రాష్ట్రం, శ్రీలంక ఏపీ దివాలా తీసినట్లు సీఎం ప్రకటిస్తారేమో, అప్పుల పిడుగు.